ఇప్పుడు సొంతగా పెడితే కూడా వాళ్ళకి కొద్దిగా కొద్దిగా కష్టమవుతుంది.
డైరెక్ట్ అంటే కొద్దిగా కష్టం అవుతుంది.
ఎందుకంటే ఒక సీనియరు ఒక అవగాహన ఉండి ఒక కుటుంబాన్ని కానీ ప్రజలను కానీ సభ్యులను కానీ అందరినీ మమేకం చేసుకుంటా ఉన్న సభ్యుడు కాబట్టి అందరికీ అభిప్రాయం, అందరికీ మంచితనం ఉంటుంది కాబట్టి ఆయన పేరు మీద మీరు కొద్దిగా గట్టిన అవుతారు.
వాస్తవం.
సరే, మీ టాలెంట్ తోటి మీరు అవుతారు కావచ్చు, కానీ కొంచెం టైం పడుతుంది.
అవును.
ఎక్కువ టైం తీసుకుంటారు.
అట్లా ఇప్పుడు రాములన్న కొడుకులు షాపు ఉన్నది మెయిన్ రోడ్లో అనేది కొద్దిగా గుర్తింపు అవుతుంది.
సపోర్టింగ్ అన్నట్టు
ఇప్పుడు రాములన్న ఇప్పుడు ఇంత లోపలికి ఉన్నా కానీ వచ్చేటోళ్ళు వస్తారు.
వాస్తవం.
అంటే ఆయన సీనియారిటీని బట్టి, ఆయనకున్న అనుభవాన్ని బట్టి ఎవరున్నా కస్టమర్స్ కానీ ఇక్కడికి రాగలుగుతారు.
చేసుకుంటాం.
సరే, కొంతమంది ఇప్పుడు తుచ్చమైన ఆలోచనతోటి ఎందుకంటే నాకు జనగాం పోతే చేసుకుంటాం, తక్కువ ధరలు అయిపోతుంది, తక్కువ అది ఎం ఎంబర్లాడతారు తప్ప అది తప్పు ముచ్చట. అది ఒక సీనియర్ మెకానిక్ అవగాహనతో పనిచేస్తాడు కాబట్టి ఆయనకు ఏది ఏదైనా కానీ అనుభవం ఉన్నది, అనుభవంతో పనిచేస్తాడు, నాలుగు రోజులు మన్నిక ఉంటుందని చెప్పి ఆయన ఆలోచిస్తూ ఉంటారు.
వాస్తవం.
కానీ వేరే మెకానిక్ కొత్తగా నేర్చుకున్న వాళ్ళు అంత పెద్దగా ఇంట్రెస్ట్ చూపిస్తలేరు, చూపించరు కూడా. ఎందుకంటే డబ్బు ఆపేక్షలో పడ్డరు, ఖర్చులు విపరీతంగా పెట్టుకుంటానికి అలవాటు పడ్డరు కాబట్టి ఏదో రక ఏదో విధంగా ఏదో రూపంగా కస్టమర్ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేద్దామనే ఆలోచనతోటి మంచి పనులు చేస్తలేరు.
వాస్తవం.
అదే రాములని ఇప్పుడు అదే అదే అలవాటు అండి అనుకోండి, సపోజ్ నేను కూడా సంపాదించాలి, ఇంకేం రోజులు బతాం ఉన్న కాడికి మంచిగా సంపాదించాలంటే ఎవరు రారు. ఎందుకంటే ఉన్నదంతా ఆడ సావట్లకు కూర్చొని పెట్టి చప్పట్లు కొట్టి మరీ చెప్తున్నారు, రాములన్న గిట్లా అయిపోయిండ్రా మారిపోయిండ్రా అని చెప్పి అందరూ అంటారు.
అవును.
సావాటి కాడ ముచ్చట ఎందుకంటే పది మంది పది నోళ్ళ జరుగుతుంది.
అవును.
ఉద్దేశంతో ఆయనకున్న గౌరవం ఆయనకు ఉండాలి, ఆయన సీనియారిటీని మనం అందరూ గుర్తించాలి. మన సంఘంలో కూడా అలానే ప్రతి ఒక్క సీనియర్ను మనం వాళ్ళను పనులను సేవలను కొనియాడాలి.
అవును.
ప్రతి ఒక్కరిని మన అన్నదమ్ముల లెక్క చూసుకుంటాను ఉంటే ఉంటేనే మనం యూనియన్ మనం గట్టిగా నాటుకుంది. ఏమంటావు రాములన్న?
కరెక్ట్, మీరు మాట్లాడింది కరెక్టే. జరిగేదాన్ని కూడా అట్లే జరిపియాలని నా కూడా ఉద్దేశం, నా యొక్క అనుభవంలో చెప్తాను మీకు.
అదే అదే అంటే సరే, మనం ప్రయత్నం చేద్దాం, మన విధంగా మనం కస్టమర్స్ మారుద్దాం, మన తోటి సోదరులను కూడా మారుద్దాం.
మెయిన్ మన ఒక్కటేనే, మన కుటుంబ సభ్యుల లెక్క వీళ్ళు వర్కర్లు మన బైండర్స్ అన్నీ ఒకే రేట్ల ఒకే రూట్ ఉన్నట్టయితే ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతుంది.
అదే అదే మనం ప్రయత్నం
అయ్యో
ఫస్ట్ మనం
ఇప్పుడు ఇప్పుడు
కాకపోతే ఒక నెల రెండు నెలలు కష్టమవుతుంది మెకానిక్లకు.
అదే అదే
ఎట్లా కష్టమవుతుంది అంటే కొంత
ఏ
రాడు వారు రారు.
ఏకదమ్మున మారుతుంది కాబట్టి వీడు ఇటు పోతాడు, వాడు అటు పోతాడు, నా చుట్టపోడు ఉన్నాడు ఈ పాలకుర్తి కాడ అని వీడు పోతాడు, శాపరం కాడ ఉన్నాడు వాడు పోతాడు,
ఇదే టెన్
బాపు ఒకటి చెప్పన్నా, మొన్నటి వరకు సెప్టిక్ ట్యాంక్ తీయాలంటే వెయ్యి రూపాయలు తొమ్మిది వందలు ఉండే.
కొద్ది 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 అవుతుంది.
అవును.
ఇప్పుడు ఒక్కసారి తీయాలంటే నాలుగు వేల ఐదు వందల రూపాయలు.
అవు
వాళ్ళది ఎవ్వరికన్నా ఫోన్ చేయి, నాలుగు వేల ఐదు వందలు ఒకటే లెక్క.
అవు
మినిమం.
నువ్వు ఎవరికన్నా ఫోన్ చేయి ఇక వాళ్ళకు ఇక అంతే అసోసియేషన్ అది.
కమిటీ అసోసియేషన్ ఉంటే అట్లుంటుంది.
వాస్తవం.
అంతకుముందు తొమ్మిది వందలు, ఎనిమిది వందలు, ఐదు వందలు అవసరమైతే రెండు ట్రిప్పులు తీసి కూడా ఓనర్కి ఏదో ఒకటి చెప్పుకొని నడిపించుకున్నారు. కానీ ఇప్పుడు ఒక యూనిటీ ఉంది కాబట్టి రేట్ అనేది మారదు. అది రావాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు
మళ్ళీ ఫర్దర్ ఫ్యూచర్లో ఈ వర్క్ అనేది ఎవరు చేయడానికి కూడా ఎవరు ఇష్టపడట్లేదు.
లేరు. ఇప్పుడు కొత్త కొత్త వచ్చే వాళ్ళే లేరు.
మళ్ళీ చేసిన చేసిన ఎడల కూడా ఒక విషయం, ఇప్పుడు ఎగ్జాంపుల్ చేసిండు అనుకో, ఆ వర్కర్ ఆ అబ్బాయికి వచ్చేసి వర్క్ చేస్తే కూడా ఎవరు ఎవరు అమ్మాయిని ఇవ్వడానికి ఎవరు రావట్లేదు
వాస్తవంగా చెప్తున్నా.
అవును, అంతే.
first of all. Second of all మళ్ళీ ఒకటి అమ్మాయికి ఇవ్వాలంటే కూడా ఈ అబ్బాయి వర్క్ చేసి పోషిస్తాడా పోషించలేడా అనే డౌట్. ఒకరోజు వైండింగ్ చేసిండు అనుకో, పది రోజుల దాకా ఇరవై రోజుల దాకా ఖాళీ ఉండాల్సి వచ్చిన సిచ్యువేషన్.
అయితే అక్కడే అక్కడ ఏంది కదంటే అసలు వారికి కూడా నేర్చుకున్న వారికి కూడా పూర్తి పని రావడం లేదన్న. పూర్తి పని పూర్తి పని నేర్చుకున్నట్టయితే వాడు ఖచ్చితంగా బతకగలుగుతాడు.
అంటే
నేను ఈ ఈ వైండింగ్ వృత్తి మీద నమ్ముకున్నోడు ఎప్పుడు ఏం
హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ వర్క్ కంప్లీట్ నేర్చుకోకముందే పెడతారు.
మేము పని నేర్చుకున్నప్పుడు మూడున్నర నాలుగు సంవత్సరాలు షాపులల్లో ఒక ఆరు నెలలు గీకుడే,
ఖరాబ్
అంతే, ఓన్లీ క్లీన్ చేసి మాత్రమే ఉంటుంది అంతే.
క్లీన్ చేసుడే.
అయితే ఇప్పుడు
ఇప్పుడు అట్లా లేదు. ఆరు నెలలకు వాడు పెద్ద మెకానిక్ అవుతాడు, షాప్ పెడతాడు, సంపాదిస్తాడు.
అయితే ఏమైతే వానికి టెస్టర్ పట్టొచ్చిందా వెలుగుతుందా లైటు అని తెలిసిందంటే వాడు వేరే దుకాణం పెట్టుకుంటాడు.
నైంటీ ఫోర్లో పోయినప్పుడు మమ్మల్ని గీకే పెట్టిర్రు పని.
వేరే దుకాణం ఎట్లా పెట్టుకుంటాడు?
మేము కొన్ని రోజులు సికింద్రాబాద్ రాణిగంజ్లో వర్క్ చేసినాం.
ఆ.
చేసేటప్పుడు ఒక టూ ఇయర్స్ దాకా మాకు సేమ్ అదే ప్రాసెస్.
అంతే.
ఉమ్.
మేము ఆ ప్రాబ్లం ఫేస్ చేసినాం. ఓన్లీ బౌల్స్ క్లీన్ చేసి మాత్రమే.
ఇప్పుడు అంటే ఆ ఏజ్ వాళ్ళకే, ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న
రాణిగంజ్లో
అయితే
వాళ్ళకి లేదు.
మా షాపులు ఆరు షాపులు ఉన్నాయి ఇప్పుడు. మా తమ్ముడు, మా చెల్లె కొడుకులు
సికింద్రాబాద్ మా నాన్న కింద తమ్ముడు, మా త మా బాబాయ్ కాబట్టి మా బాబాయ్ కింద ఫోర్ మెంబర్స్ మా బాబాయ్ కింద వర్క్ చేస్తాం మేము.
అందరూ ఇప్పుడు
ఇప్పుడు ఉన్నది షాప్ రాణిగంజ్లో
ఉన్నాయి రాణిగంజ్ ఉన్నాయి.
ఉన్నాయి రాణిగంజ్లో ఇప్పుడు మా షాపులు ఉన్నాయి.
ఏ- ఏం పేరు?
ఒకటి అజయ్ కాంప్లెక్స్ అని భారత్
అంటే ఈ ఫీల్డ్లోకి రావడానికి మొత్తం మీతోనే.
ఆ, ఉమ్.
నాలుగు
భారత్ వాళ్ళు అల్లే అదే గ్రౌండ్లో వచ్చేసి ఇంకో రెండు షాపులు ఉన్నాయి.
అంతే. ఒక్కరు ఎంటర్ అయితే కుటుంబం కుటుంబం మొత్తం ఇదే ఫీల్డ్కి వచ్చారు.
అట్లా మనకే మనకేనా మనం
మాది
చిరంజీవి లెక్క మీరు.
కానీ అక్కడ ఏమిటి అంటే ఆ, ఎంతసేపు మాట్లాడుతాం, గంటసేపు ఉంటుంది.
సింపుల్గా చెప్పాలంటే మీరు చిరంజీవి లెక్క.
ఆ తర్వాత కమ్యూ కమ్యూనిటీ ఉండదు, కట్ అయిపోతుంది.
ముగ్గురు చెల్లెళ్ళ కొడుకులు ఎలక్ట్రీషియన్. మా తమ్ముడిని తీసుకొచ్చి ఇక్కడ రెండు రీళ్ళు వేసి లేత్ మిషన్ పని
మళ్ళీ అక్కడ తెలుగు వచ్చినా కూడా ఎగ్జాంపుల్ చెప్తాను బ్రదర్,
మాట్లాడాలి.
నేర్పిన.
తెలుగు వచ్చినా కూడా తెలుగు మాట్లాడు, హిందీలో మాట్లాడతారు
హిందీలో మాట్లాడతారు.
ఇక అక్కడ రాణిగంజ్ల కల్చర్
ఏది కల్చర్ హైదరాబాద్.
కానీ రత్న గారు అన్న
అంతే, అది బిజినెస్ విషయంలో.
మార్వాడి సేటు మనం జీతగాళ్ళం.
అన్న అన్నాడు ఒక మాట అన్నాడు విన్నావా? ఈ పని చేసే వాళ్ళకు అమ్మాయిని ఇస్తలేరు అన్నాడు, పెళ్ళిళ్ళు అయితే లేవు అందుకోసం అన్నాడు.
అవును అవును అవును.
వాస్తే మీరు అన్నది కాదు కాదు. ఇంకొకటి ఏంటంటే ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియదు అనే ఆలోచన వాళ్ళకు ఉన్నది.
మిలిటరీ మిలిటరీ లెక్క మనం కూడా.
ఇప్పుడు మనం పని చేయబోతున్నాం, ఆడ పోయిన తర్వాత జరగడం జరిగితే పరిస్థితి ఏంది?
అంతే అంతే.
ఇప్పుడు చూడండి అక్కడ ఆయన పరిస్థితి, ఇప్పుడు మనం పలకరించిన కుటుంబం పరిస్థితి చూడండి,
అదే వచ్చింది.
అవును
ఆమె
సత్యనారాయణ సత్యనారాయణ గారు
సత్యనారాయణ
సత్యనారాయణ చూడండి, అవ్- ఆమె ధైర్యానికి మన పని సపోర్ట్ చేసుకున్నది కాబట్టి ఆమె డగ్లాయిస్తుంది.
మెచ్చుకోవచ్చు.
వాస్తవానికి ఏంటంటే ఒక జవాను, ఆర్మీ జవాను దేశాని కోసం ఎంత కష్టపడుతుండో మనం కూడా ఒక రైతు కోసం అదే విధంగా కష్టపడుతున్నాం.
వస్తాను
అది ఆ దాని ద్వారా అన్న చెప్పింది వాస్తవే. అమ్మాయిలను కూడా ఇసలు ఒక మోటార్ మెకానిక్ అంటే అమ్మాయిని కూడా ఇస్తారు వాస్తవే.
ఫ్రాంక్ చెప్తాను, ఎవరో కాదు ఎగ్జాంపుల్ చెప్పాను.
కానీ
ఉస్మాన్ మండల్లో వచ్చేసి మా బొమ్మారిది ఉన్నాడు, అంటే మా మామయ్య కూడా మెకానికే, మా మామయ్య వాళ్ళ కొడుకు కూడా మెకానికే.
ఉమ్, ఉమ్,
వైండింగ్ చేస్తారు డైలీ ఒక మినిమం ఆరేడు వైండింగ్ చేస్తారు, ఆరు మోటార్ వైండింగ్ చేస్తారు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఖాళీగా ఉంచారు.
ఉమ్,
ఆసాము మొత్తం వాళ్ళు ఆడ మూడు ఫ్యామిలీలు ఉన్నాయి, మూడు ఫ్యామిలీలు ముగ్గురు అన్నదమ్ములు, ముగ్గురు ఇట్లా ముగ్గురు వైండర్సే.
ముగ్గురు ముగ్గురు.
ఉమ్.
కొన్ని ఏరియాలు వచ్చేసి కొన్ని ఒక మూడు ఊర్లు నాకు, మూడు ఊర్లు నీకు, మూడు ఊర్లు నాకు అన్నట్లు డివైడ్ చేసుకుంటారు.
ఏం పేరు వాళ్ళది? ఉస్మానాబాద్.
ఉమ్. హుస్నాబాద్ ఏమంటారు?
ఉస్మానాబాద్ ఏం పేరు?
నంద నందారం.
అదే నందారం వీళ్ళ మామ.
మందారం. బిజినెస్ కూడా
నా పేరు శ్రీనివాస్, మాది నర్మెట విలేజ్, మండలం నర్మెట, డిస్టిక్ వచ్చేసి జనగాం అండి. మా డాడీ గారు లేత్ మిషన్ వర్క్ చేయబట్టి గత నలభై నలభై ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాడు. నేను కూడా చిన్నప్పటి నుంచి కష్టపడి welding work plus lathe machine work చే వర్క్ చేస్తూ వైండింగ్ కూడా చేస్తూ గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు నాకు తోడుగా అభివృద్ధి చెందాను.
Winding
కానీ ఇప్పుడు వచ్చేసి ప్రజ ప్రజెంట్ వచ్చేసి మెకానిక్స్ అనేది ఒక మెకానిక్ అంటేనే ఎవరికి సపోర్ట్ లేకుండా మనకు ఒక యూనిటీ అనేది ఉండాలి. ఆ యూనిటీ ఉంటేనే ఫర్దర్ ఫ్యూచర్ మనకు ఒక ఆదర్శంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ప్లస్ ఇంకో విషయం ఏంటంటే, చిన్నప్పటి నుంచి మేము కష్టపడకుండా మా డాడీ గారు ఓ డెబ్బై డెబ్బై సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై నుంచి షాప్ ఇక్కడ పెట్టాడు. ఆ షాప్ అనేది ఇంతవరకు కూడా కంటిన్యూ చేసుకుంటూ లేత్ మిషన్ మీద ఇప్పటికి కూడా థ్రెడ్స్ చేస్తాడు, మోటార్ కూడా వైండింగ్ చేస్తాడు. ఇప్పటికి కూడా office motor self driving motor ఇప్పటికి కూడా చేస్తాడు. డైలీ మినిమం ఒక రెండు మూడు మోటార్ వైండింగ్ కూడా చేస్తాడు. తనకు వచ్చేసి ఒక ఫర్దర్ ఫ్యూచర్లో మన మెకానిక్లు అనేది అందరూ ఒక యూనిటీగా ఉంటే, అందరికీ ఒక రేటు గిట్టుబాటు ధర లాగా ఉంటే ఫర్దర్ ఫ్యూచర్ బాగుంటుంది.
super.
నా మోటార్ నేను వచ్చేసి ప్రజెంట్ వైండింగ్ చేసుకుంటా కూడా ఎలక్ట్రికల్ షాప్ పెట్టాను. ఎలక్ట్రికల్ షాప్ పెట్టుకుంటా కూడా మా డాడీ గారి సహకారంతో నేను ఒక ఫాల్కన్ డీలర్ డీలర్షిప్ తీసుకున్నాను. ప్లస్ మోటార్ సేల్ చేసుకుంటా కూడా ఇప్పటికి కూడా అందరి స్వ స్వభావం అందరి యొక్క అభివృద్ధితో కోరుకుంటూ అందరు మెకానిక్లతో సహకరించుకుంటూ ఇప్పుడు ప్రస్తుతం నా డీలర్షిప్ కూడా నేను కొనసాగిస్తున్నాను. మోటార్లు కూడా నేను సేల్ చేస్తూ ప్రజెంట్ అయితే మోటార్లు ఎప్పటికీ మంత్లీ వచ్చేసి మినిమం ఒక ఎనిమిది నుంచి ఒక పది మోటార్లు అమ్మగలుగుతున్నాను. అది మా Daddy సహకారంతో.
Good.
మోటార్లు అనేది లేత్ మిషన్ అయిన ఒక వైండర్తోని ఇంత గ్రోత్ ఉంటుందని నేను ఊహించలేదు.
Wow,
మా ఇక్కడ అభివృద్ధి కోసం మా డాడీ నాకు ఎంతో సహకరించాడు.
super.
సహకరమేట మండలం పరిధిలో మెకానిక్లు అందరు కలిసి ఒక గ్రామ కమిటీగా ప్లస్ మండల కమిటీగా వండుకుంటూ ఒక యూనిటీగా ఉండి దీని యొక్క కమిటీ వేసి పెద్ద ఎత్తున అందరికీ సహకరించగలదు.
మెకానిక్స్ యూనిట్గా
ప్రతి ఒక్క మెకానిక్ వాళ్ళ బ్యాక్గ్రౌండ్తో ఉండాలంటే ఒక యూనిటీ ఉండి ఒక గిట్టుబాటు ధర కల్పించి ఉంటే బాగుంటుంది. దానికోసం నేను సహకరిస్తూ ప్లస్ నేను నర్మేట యొక్క మెకానిక్లను అందరినీ ఓ దగ్గరికి ఒక కట్టుపై తీసుకొచ్చి నేను కమిటీకి ఇక్కడ నర్మేటలో మీటింగ్ పెట్టాలని అనుకుంటున్నాను.
ఒక తాటి పైన తీసుకురావడానికి
మన పేపర్ నుంచి వచ్చింది.
ఈరోజు నర్మెట గ్రామము మరియు నర్మెట మండలము లోని మన వైండింగ్ సోదరుడు సత్యనారాయణ గారి సతీమణి ఉమామహేశ్వరి గారి వద్దకు వచ్చి ఆమెను కలవడం జరిగింది.
వీరు గతంలో వైండింగ్ వృత్తిలో ఉండి కొద్ది కాలంగా వైండింగ్ చేస్తూ మధ్యలో పంతొమ్మిది రెండు వేల పదకొండులో యాక్సిడెంట్లో చనిపోయారు. కాబట్టి ఆయన చనిపోయిన తర్వాత జీవనోపాధి లేక తన భర్త వృత్తినే తను నిర్వహించుకుంటూ సాగి ఒక మహిళగా ఎన్నో సమస్యలను ఎదుర్కొని నిలబడిన ఉమామహేశ్వర్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మొన్న
మహిళా దిన మహిళా మహిళా దిన.
జరిగినటువంటి మహిళా దినోత్సవం సందర్భంగా పేపర్లో వచ్చిన యాడ్ను చూసి మేము యూనియన్ ఉన్నది అనే ఉద్దేశంతో అందరిని కలుపుకొని పోవాలి అనే ఉద్దేశంతో Karimnagar electrical winding workers welfare federation వారి ఆధ్వర్యంలో కంది కృష్ణారెడ్డి గారి నేతృత్వంలో నిర్ నిర్వహించబడుతున్నటువంటి ఈ ఎలక్ట్రికల్ యూనియన్ ఫెడరేషన్ని ముందుకు తీసుకొని పోతూ వీరి ఆధ్వర్యంలో పవన్ కుమార్ గారు మరియు రత్నాకర్ గారు, వ్యవస్థాపక అధ్యక్షులు కంది కృష్ణారెడ్డి గారి నేతృత్వంలో
చిరంజీవి శనిగరం శ్రీనివాస్, కామారెడ్డి శనిగరం శ్రీనివాస్.
కామారెడ్డి సీనన్న గారు కూడా అందరం కలిసి నర్మటకు వచ్చి ఉమామహేశ్వర్ గారిని కలవడం జరిగింది. అదేవిధంగా నా రాములన్న గారు సీనియర్ మెకానిక్ గారు ఇక్కడ రావడం జరిగింది. వారిని కూడా మర్యాదపూర్వకంగా కలవడము, వారితోటి ముచ్చటించడము, వారి కుమారులు కూడా ఇదే ఫీల్డ్లో ఉండడం మాకెంతో సంతోషంగా అనిపించింది. అదేవిధంగా మన రాబోయే తరాలు కూడా మన ఫీల్డ్ ఎంచుకోవాలంటే భయపడుతున్నారు. అంటే వీరు ఎంతో మనోధైర్యంతో ఈ ఫీల్డ్లోకి వచ్చారు. ఈ మన ఫీల్డ్లో ఇప్పుడు రావాలంటే చాలామంది బ్యాక్ అయిపోతుండ్రు. ఈ హార్డ్ వర్క్ చేయలేము, ఇట్లాంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి ఈ లోపల. కాబట్టి ఈ వృత్తిని ఎంచుకున్నారంటే మనోధైర్యం ఎక్కువ గొప్పది. వారి రాములన్న గారు వాళ్ళ పిల్లలకు వాళ్ళ మనోధైర్యాన్ని ఇచ్చి ముందుకు సాగే విధంగా ఒక మెకానిక్ స్టేజ్ నుంచి ఒక డీలర్ స్టేజ్ దాకా ఎదిగే విధంగా చేసినటువంటి రాములన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ నర్మెట మండలంలో మన వైండింగ్ సోదరులందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి ఒక మంచి మీటింగ్ ఏర్పాటు చేసి మన వైండింగ్ సోదరులందరి మనోభావాలకు అనుగుణంగా వారి మనస్సును హత్తుకునే విధంగా ప్రతి ఒక్కరిని ఈ మన నర్మెట మండలంలో ఒక చిన్న మీటింగ్ ఏర్పాటు చేసి అందరినీ ఏకతాటిపై తీసుకొచ్చే విధంగా ప్రయత్నించాలని కోరుతా ఉన్నాను.
లేదు, దుకాణం బంద్ ఉంది. లేదంటావా? నాలుగు వందల యాభై, నాలుగు వందల యాభై తక్కువ లేదు. కొద్దిసేపు ఆగు.
Ramulu, నేను పంతొమ్మిది వందల డెబ్బై నుండి చేస్తున్నా.
ఎవరు?
ఇప్పుడు మా ప్రాపరు వెల్ది. నేను ఇక్కడనే చదువుకున్నా, ఇక్కడనే పని చేసిన, ఇక్కడనే షాప్ పెట్టిన.
ఈ మండలం పేరు?
సార్ నాకు
నర్మెట.
ఊరు పేరు
నర్మెట.
నర్మెట మండల్, విలేజ్ నర్మెట. అట్లా.
కట్ చేస్తున్నాను.
మీరు మాట్లాడతారా? స్టార్ట్.
మన జీవితంలో ఒక స్టెప్ అనేది ఉండాలి. ఇప్పుడు నా కొడుకులు ఉన్నారు. నా కొడుకులకు ఎలక్ట్రీషియన్ పని వద్దు అని నా మనసులో అనుకున్నా. ఎలక్ట్రికల్ స్టోర్ పెట్టుకున్నారు. ఇవాళ వాళ్ళు స్టోర్ మీద నడుస్తుంది. రేపు రేపు ఈ ఎలక్ట్రీషియన్ అంటే వాల్యూ తక్కువైపోయింది. అందు గురించి మనం ఎన్నుముకలాగా ఇవన్నీ మనం తిప్పలబడి దీన్ని ఇంప్లిమెంట్ చేయాలన్న ఉద్దేశంతో చెప్తున్నాం.
స్టార్ట్.